రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మంగళవారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు జంగారెడ్డిగూడెం స్నేహ మహిళా అభ్యుదయ సభ్యులకు బాల్య వివాహాల వల్ల జరిగే నష్టాలతో పాటు అసంఘటిత కార్మికులు చట్టాలు మరియు ఇతర మహిళా చట్టాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రత్నప్రసాద్ మాట్లాడుతూ బాల్య వివాహాలను అరికట్టడానికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, ప్రభుత్వాలు మరియు స్వచ్ఛంద సంస్థలు విశేష కృషి చేస్తున్నాయని, అయినప్పటికీ నేటి సమాజంలో దురాచారాలు కొనసాగుతుండడం దురదృష్టకరమని అన్నారు. వీటిని అరికట్టడానికి విస్తృత ప్రచారం చేయాలనే భాగంలో స్నేహ మహిళా అభ్యుదయ సభ్యులకు బాల్య వివాహాల వల్ల జరిగే నష్టాలపై వివరించడం జరిగిందని తెలిపారు. అలాగే అసంఘటిత కార్మికులు తమ యొక్క వివరాలను ఈ శ్రమ్ పోర్టల్ నందు నమోదు చేసుకోవడం వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే వివిధ సంక్షేమ పథకాలను సులభతరంగా పొందవచ్చునని తెలియజేశారు. అలాగే ప్రతి వ్యక్తికి స్వేచ్ఛగా జీవించే హక్కు ఉందని, ఆ హక్కులకు భంగం కలిగినప్పుడు జిల్లా న్యాయ సేవాధికార సంస్థను సంప్రదించవచ్చునని అన్నారు. మహిళలు పోషణకై ఎన్నుకున్న వేశ్యా వృత్తులు చేసే వారి పట్ల గౌరవభావంతో ఉండాలని ఉన్నత న్యాయస్థానాలు సూచిస్తున్నాయని తెలిపారు. కార్యక్రమంలో assistant commissioner of labour K Nageswararao, masters trainer P Ratnaraju, panel న్యాయవాది కోనా కృష్ణారావు, స్నేహ మహిళా అభ్యుదయ సభ్యులు మానస, సుంకర సత్యనారాయణ, గొల్ల కృష్ణ, బి మంగతాయారు, you Manga తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడవలసిందిగా.
నమస్కారం. ఈవేళ జంగారు జంగారెడ్డిగూడెంలో సంబంధించి స్నేహ మహిళా అభ్యుదయ సంఘం వాళ్ళ వాళ్ళ యొక్క కోరిక మేరకు అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో చైల్డ్ మ్యారేజ్ సంబంధించి చట్టం ఉన్నది, ప్రొహిబిషన్ యాక్ట్ రెండు వేల ఆరు. అదేవిధంగా బాల్య వివాహాలు చేసుకున్న తర్వాత ఎర్లీ ప్రెగ్నెన్సీ వస్తే వాటి పరిణామాలు, జరిగే నష్టాల గురించి వాళ్ళకి వివరించడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా రీసెంట్గా గౌరవ సుప్రీంకోర్టు వారు మనకి ఆ జడ్జిమెంట్లో ఒక తీర్పులో కొన్ని డైరెక్షన్స్ ఇచ్చున్నారు. ఆ డైరెక్షన్స్ ఎవరికి ఇచ్చున్నారంటే గౌరవ నలసా వారికి డైరెక్షన్స్ ఇచ్చారు. ప్రతి ఒక్క రాష్ట్రంలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆశా చైల్డ్ మ్యారేజ్ రెండు వేల ఐదు అనే ఒక యూనిట్స్ని ప్రారంభించమని చెప్పి డైరెక్షన్స్ ఇచ్చారు. ఆ యొక్క డైరెక్షన్స్ మేరకు ప్రతి జిల్లాలో కూడా జిల్లా జడ్జి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఫ్యామిలీ కోర్ట్ జడ్జి గారు, మరి ఈ జిల్లాలో <clears throat> ఇంకా కొంతమంది అధికారులు, నేను అందరం కూడా కొంతమంది ప్యానల్ అడ్వకేట్సు బాల్య వివాహాల ద్వారా వచ్చే గర్భాలు వలన కలిగే నష్టాలు ఎట్లాగో డాక్టర్ గారు వాళ్ళతో వివరిస్తారు. ఇంకపోతే వీళ్ళు స్నేహ మహిళా అభ్యుదయ సంఘం వాళ్ళు వాళ్ళ యొక్క ఆసక్తి మేరకు మన సుప్రీంకోర్టు వారు ఒక చెప్పిన తీర్పు Buddhadev Karmaskar versus state of uni versus Union of India కేసులో, అది కలకత్తాలో జరిగిన కేసు. అది ఆ సంబంధించి కొన్ని గైడ్లైన్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సెక్స్ వర్కర్స్కి వాళ్ళ యొక్క రైట్స్ ఏంటి, బ్రోతల్ అయితే నడపకుండా ఉండాలి, సెక్స్ వర్కర్స్ బ్రోతల్ హౌస్కి సెక్స్ వర్క్ వాలంటీర్ చేసే వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి అనేది క్లియర్గా డిఫరెన్షియేట్ చేసి చెప్పారు. దాంట్లో వాళ్ళకున్న రైట్స్ ఏంటి అనేది కూడా క్లియర్గా వివరించడం జరిగింది. వాటిని కూడా వాళ్ళు ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంలో తెలియపరచమని చెప్పడం జరిగింది. వాళ్ళకి తెలియపరిచినాము ఇప్పుడు. Thank you.